రాష్ట్రంలో హిందూ ఆలయాలు కట్టడం కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. అసలు హిందూ ఆలయాలు కట్టమని మిమ్మల్ని ఎవరు అడిగారు? ఇవి ఏపీ కాంగ్రెస్ చీఫ్ ys Sharmila గారు అడుగుతున్నటువంటి మాటలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Friends, మనం రీసెంట్గా 10K subscribers reach అయ్యాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలనుకుంటున్నాం. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్లే ఈ 10K subscribers అనే మొదటి మెట్టుని ఎక్కగలిగాం. మీ అందరికీ తెలుసు, ప్రస్తుతం సోషల్ మీడియాలో ఉన్నటువంటి కాంపిటీషన్లో 10K subscribers reach అవ్వడం అంటే సాధారణ విషయం కాదు. ఇది మేము రీచ్ అవ్వగలిగాము అంటే దానికి కారణం మీరే. మేము పెట్టే ప్రతి వీడియోని సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అది నెగిటివా పాజిటివా అని నేను అడగను, ఎందుకంటే యాజ్ your own opinion, మీ అభిప్రాయాన్ని తెలియజేయడమే మాకు సంతోషం. మీరు ఏ కామెంట్ పెట్టినా మేము సాదరంగా ఆహ్వానిస్తాం, సంతోషంగా స్వీకరిస్తాం. అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇంకా మంచి కంటెంట్తో మేము ముందుకు రాబోతున్నాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అయితే మనం వీడియోలోకి వెళ్లే ముందు షర్మిల గారు మాట్లాడినటువంటి మాటలు విన్నారు కదా. ఆవిడనే మాట ఏంటంటే, Andhra Pradesh లో 5000 హిందూ ఆలయాలు ఎందుకు నిర్మిస్తున్నారు, మిమ్మల్ని కట్టమని దళిత వాడల వాళ్ళు వచ్చి అడిగారా అని చెప్పి ఆవిడ అంటున్నారు. మరి దళిత వాడల్లో చర్చిలు కట్టమని కూడా అడగలేదు కదా, మరి ఎందుకు కట్టారు? గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 25,000 చర్చిలు దళిత వాడల్లో ఎందుకు కట్టారండి? ప్రభుత్వ ఆస్తుల్లో ఎందుకు కట్టారు? ప్రభుత్వ భూముల్లో ఎందుకు కట్టారు? మిమ్మల్ని అడిగారా దళిత వాడల్లో చర్చిలు కట్టమని? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మత ప్రచారం యథేచ్ఛగా జరగలేదా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు? హిందువులు క్రైస్తవుల మధ్య చర్చిలు కట్టే విషయంలో ఎన్నిసార్లు గొడవలైన, ఓట్లు వేయమని చర్చిలో ప్రచారం చేయలేదా? ఈ విషయాన్ని మీరు కాదంటారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అని 19లోను తర్వాత 24 ఎలక్షన్లోను ప్రచారం చేయలేదా? సరే, రాజకీయాలకి మతానికి ఎందుకు ముడిపెట్టారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను క్రిస్టియన్ని, నేను బైబిల్ మీద ప్రమాణం చేసి మాట్లాడతాను, నేను ఏకాంతంగా గదిలో ప్రార్థన చేసుకుంటాను అని ఆయన చెప్పడం వల్ల క్రిస్టియన్స్ అందరినీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు కన్వర్ట్ చేసే ప్రయత్నం చేశారా? ఇక్కడ హిందువులు, క్రిస్టియన్లు, ముస్లిమ్స్ అని నేను మాట్లాడలా, కానీ ఏ ప్రభుత్వం అయినా మూడు మతాలని సమానంగా తీసుకుపోతూ ఉంది. ఇక్కడ హిందూ మతానికి ఆ సమానత్వం అనేది తగ్గింది. ఒక గుడి కడదామంటే గొడవ, ఆ వీధిలో నుంచి క్రిస్టియన్స్ ముస్లింలు ఉన్నటువంటి వీధిలోంచి వినాయకుడి విగ్రహం తీసుకెళ్దామంటే రాళ్ళు రువ్వి ఎక్కడ కొడతారని భయం. అంటే హిందువులకి ఇక్కడ ప్రమాదం ఏర్పడింది. ఆ ఏర్పడినటువంటి ప్రమాదం క్రిస్టియన్స్కి ప్రమాదం ఏర్పడినా, ముస్లిమ్స్కి ప్రమాదం ఏర్పడినా, హిందువులకి ప్రమాదం ఏర్పడినా ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోవాలి. ఆ చర్యల్లో భాగంగా ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అయినా TTD ఎక్కడ ఏ దేవాలయం కట్టాలి, TTDలో వచ్చేటువంటి నిధులు ఎలా వాడాలనేది ఆ TTD దేవాలయానికి సంబంధించినటువంటి వాళ్ళే చూసుకుంటారు. మళ్ళీ రాజ్యాంగానికి, గవర్నమెంట్కి దాన్ని ఎందుకు ముడిపెడుతున్నారు మీరు? తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చేటువంటి విరాళాలు రాష్ట్ర డెవలప్మెంట్కి ఎలా వాడతారండి? మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నిజంగా రాష్ట్ర డెవలప్మెంట్కి వాడాలని ఎక్కడైనా రాసుందా? TTDకి సంబంధించినటువంటి విరాళాలు దేవాలయాల డెవలప్మెంట్కి మాత్రమే వాడాలని TTD యొక్క నిర్ణయం. అది ఇప్పుడు కాదు, తరతరాలుగా కొనసాగుతున్నటువంటి ఆచారం. ఆ నిధుల్ని పక్కదారి మళ్లించింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. మొన్న మనం చూసాం, డబ్బులు ఆ పరకామణి స్థలంలో ఏ రకంగా డబ్బులు పక్కదారి మళ్లించారండి? అదేనా ఇలాంటి దారుణాలు? మళ్ళీ TTDలో అన్య మతస్థులు ప్రచారం, అన్య మతస్థులు అక్కడ కొండ మీదే ప్రార్థన, అన్య మతస్థులు ఉద్యోగాల్లో. ఏంటండి ఈ దారుణాలు? మొదటి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ క్రిస్టియానిటీ, ఓకే, నేను తప్పు పట్టట్లా. ఎవరికి నచ్చిన మతం వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు కొలుస్తారు, ప్రార్థిస్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన హయాంలో కూడా TTD కొండ మీద ప్రార్థనలు జరిగినాయి, అన్య మతస్థులు శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఇదెక్కడ దారుణం అండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2019లో TTD కొండ మీద ప్రార్థనలు జరిగినాయి, అన్య మతస్థులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. కనీసం నుదుటిన బొట్టు లేని వ్యక్తులు స్వామివారి సేవలో ఎలా పాల్గొంటారండి? కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే నమ్మని వ్యక్తులు ఎలా పాల్గొంటారండి? అసలు ఇది ఎంతవరకు న్యాయం? గత ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని కూర్చున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించలేదు. అందరం సమానం అంటే ఇప్పుడు హిందూ అయిన వ్యక్తిని చర్చిలో పాస్టర్గా ఉండనిస్తారా? ఏమన్నా మాట్లాడితే ఇక్కడ మత కల్లోలాలు రేపుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ముందుకు ఎగేసుకుంటూ వచ్చేస్తారు. ఒక పూజారి వెళ్ళి చర్చిలో యేసుక్రీస్తు బోధనలు చేస్తే ఒప్పుకుంటారా? నుదుటిని బొట్టు పెట్టుకొని, పిలక పెట్టుకొని, పంచకట్టుకొని మత కల్లోలం లెగిసిందని గొడవ చేస్తారు. మరి కలియుగ దైవం అంటే నమ్మకం లేని వ్యక్తులు TTD కొండ మీద ఎలా శ్రీవారి సేవలో పాల్గొంటారు? ఎలా శ్రీవారికి అవసరమైనటువంటి సేవలు చేస్తారు? మీకు ఏం రైట్స్ ఉన్నాయి? మీకు బొట్టు పెట్టుకోవడానికి నామోషి, శ్రీవారి ప్రసాదం తింటే మిమ్మల్ని పాము గరుస్తుంది, శ్రీవారి ప్రసాదం అనగానే విషంలాగా చూస్తారు. యేసు ప్రభువుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఫుడ్ని హిందూ సోదరులు సంతోషంగా తింటారు. హిందువులు ఏదైనా పాయాసం ప్రసాదం ఇస్తే అమ్మో వామ్మో అది తింటే మేము అంత భయం ఉన్నప్పుడు ఎందుకా మీకు? అంత భయం ఉన్న వ్యక్తులు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పడడు, హిందూ మతం పడదు, హిందూ ఆచారాలు పడవు. కానీ హిందూ దేవుడు గుళ్ళో మీరు ఉద్యోగం చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, మీరు జీవనం పోషించుకోవచ్చు. ఇది ఎక్కడ న్యాయం అండి? అదే కదా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రశ్నించలేదు హిందువులు ఎవరో, ఒకవేళ ప్రశ్నిస్తే లోపలేస్తారని భయం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశ్నిస్తున్నారు. తిరుమల కొండ మీద అన్యమతస్తులు ఎందుకండి? తిరుమల ఆలయంలో అన్యమతస్తులకు ఉద్యోగాలు ఎందుకండి?
అని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించిన వ్యక్తుల యొక్క మాటని గౌరవించి ఇప్పుడున్న ప్రభుత్వం అన్య మతస్థులను తీసేస్తుంది. దాన్ని జరగనియండి. అసలు కాంగ్రెస్ పార్టీ మత ప్రచారానికి వ్యతిరేకం, మేము సెక్యులరిజం అంటారు. సెక్యులరిజం అంటే హిందువులను వ్యతిరేకించడమా? సెక్యులరిజం అంటే హిందువులకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించడమా? సెక్యులరిజం అంటే హిందూ ఆలయాలు కూల్చేసి చర్చిలు మసీదులు కట్టడమా? ఏది సెక్యులరిజం అండి? ఎక్కడుంది సెక్యులరిజం? మీరు మతానికి వ్యతిరేకమా? మీరు కులానికి వ్యతిరేకమా? ఇది ఎట్లా లేదు, హిందువులకు వ్యతిరేకం అన్నట్టుగా ఉంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మొదటి నుంచి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హిందువులకు వ్యతిరేకంగా పోరాడారు. హిందువులను అణిచేయాలి, తొక్కేయాలనే చూశారు. మళ్ళీ ఇప్పుడు Andhra Pradesh లో హిందువులు కాని వాళ్ళనే మీ పార్టీలో చేర్చుకున్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి హిందువుల ఓట్లు ఎక్కడ పడతాయండి? పైగా షర్మిలా గారికి తల అంటారంట. షర్మిలా గారికి తల అంటడం ఎందుకండి? ఆమె యొక్క తత్వం అది, ఆమె నేచర్ అది. ఆవిడ మొదటి నుంచి వాళ్ళు మొత్తం క్రిస్టియన్సు, హిందువులు వ్యతిరేకిస్తారు, హిందూ ఆలయాలు కట్టడం ఆవిడకి ఇష్టం లేదు, ఓపెన్గా చెప్పేసింది. వాస్తవానికి ఆవిడ మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కాదు, కాంగ్రెస్ పార్టీకి ఏదో మేలు చేద్దామని కాదు, ఆవిడ యొక్క ఓన్ ఒపీనియన్ అది. హిందూ ఆలయాల మీద విషం కక్కాలనేది ఆమె ప్రయత్నం, అదే చేసింది ఆవిడ. దానికెందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తల అంటడం? అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు షర్మిల గారిని మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆవిడ ఉన్నది ఉన్నట్టు మాట్లాడింది ఓపెన్గా. ఆవిడ మనసులో ఏముంది, హిందూ ఆలయాలు వద్దు, ఆవిడ ఒపీనియన్ చెప్పింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే హిందూ ఆలయాలు లోపల వద్దనే ఉంటుంది, కానీ బయటకు మాత్రం మేము హిందూ బంధువులు అని ప్రేమ ప్రేమ ఒలకబోతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి గెలుపు దూరమైంది. హిందువులు కాంగ్రెస్ పార్టీని ఇష్టపడడం మానేశారు. హిందువులను మూచకొత్త కోపీయటం, హిందూ ఆలయాలని ధ్వంసం చేయటం ఎన్ని చూసామండి మనం గతంలో. రథం తగలబడిపోతే ఆ కొత్త రథం కొనిస్తాం అని చెప్పి మాట్లాడతారు కొడాలి నాని గారు. ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగితే ఏమైంది, మరొక చెయ్యి పెట్టిద్దాం అంటారు. అంటే హిందువులు మనోభావాలు దెబ్బతింటే వాటిని ఎట్ట తీసుకొస్తారు మీరు? హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగితే మళ్ళీ చెయ్యి పెట్టొచ్చు, రథం కొత్తది కొనుక్కోవచ్చు. కానీ వచ్చిన 11 సీట్లని 151గా మార్చలేం, why not 175 చేయలేం. ఎందుకు చేయలేమంటే హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు ఆంజనేయ స్వామికి చెయ్యి అతికిచ్చి మసిపూసి మారేడుగా ఇక చేయగలరు, ఎందుకంటే దేవుడు వచ్చి మిమ్మల్ని అడగడు. రథం కొత్తది కొనుక్కొస్తారు, ఎందుకంటే దేవుడు వచ్చి మిమ్మల్ని అడగడు. కానీ హిందువుల ఓట్లు మాత్రం పడవు. అంత దారుణంగా ఓడిపోవడానికి కారణం హిందువుల ఓట్లు కాదా అని నేను అడుగుతున్నా, పబ్లిక్ అని అడుగుతున్నా ఈ విషయం. ఇందులో భయం ఏముందండి? మీరు ఆ రోజు హిందువులకు చేసినటువంటి అన్యాయం మరి దేవుడే చూశాడు, దేవుడు నమ్ముకున్న ప్రజలే చూశారు, 11 పరిమితం చేశారు. ఇప్పుడు కొంతవరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దారిలోకి వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక్కడ రాజకీయ నాయకుడు అనే వ్యక్తి ఒక్క మతాన్ని మాత్రం అభిమానిస్తే సరిపోదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మతాల ప్రజల్ని ఆదరించాలి. నాయకుడు మీరు. ఇప్పుడు 11 సీట్లు వచ్చినాయని జగన్మోహన్ రెడ్డి గారు బొట్టు పెట్టి నేను హిందువుని, హిందువుకు కూడా సపోర్ట్ చేస్తా అన్నట్టుగా ఏదో ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు అనుకోండి, ఆయన వదిలేద్దాం. మళ్ళీ కొత్తగా షర్మిల గారు తెర మీదకి వచ్చి హిందూ ఆలయాలకు వ్యతిరేకం అంటారు, సెక్యులరిజం గురించి మాట్లాడతారు. మరి సెక్యులరిజం గురించి మాట్లాడే మీరు క్రైస్తవ మత ప్రచారం చేయాలని ఎలా ప్రయత్నం చేస్తున్నారండి? అనిల్ బ్రదర్ గారు ఎలా చేస్తున్నారండి మత ప్రచారం? ఏమన్నా మాట్లాడితే ప్రతి వాళ్ళ మనోభావాలు హర్ట్ అవుతాయి అంట. ఎందుకు హర్ట్ అవుతాయండి మనోభావాలు? ఏదేమైనా షర్మిల గారు మాట్లాడినటువంటి మాటలైతే పూర్తిగా హిందువులకి వ్యతిరేకంగానే ఉంది. పోనీ ఆవిడ నేను హేతువాదిని, నాకు మతాలు లేవు కులాలు లేవు అని మాట్లాడే ఆవిడైతే మరి ఆ మతాన్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు అనేది మీరు కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే 5000 హిందూ ఆలయాలు నిర్మించడం మీద మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.